నేను ఆయన ఎందు కలిసిపోయి కరిగిపోవాలి అంటే ఆయన గుణములు నాకు రావాలి అన్నిటా నాకు ఆయన ఆదర్శము కావాలి ఒక స్త్రీ ఉందనుకోండి ఆమె ఏం చేసింది మహాతల్లి ఇల్లాలు పార్వతీదేవి భర్త గురువు ఆవిడికి తెలీదా ఆవిడ గురుమండల రూపిణి ఆవిడ చూపుల చేత ఇచ్చేస్తుంది విద్య అందుకే చూపులతో ఇస్తుంది కాబట్టి మీనాక్షి స్పర్శ చేత ఇస్తుంది కామాక్షి విశాలాక్షి ఆ తల్లి స్మరణ చేత ఇచ్చేస్తుంది ఆవిడ స్మరించింది అనుకోండి వాడు విద్వాంసుడు కావాలి అని ఆవిడ అనుకుందనుకోండి వాడు విద్వాంసుడు అయిపోతాడు అందుకనే అక్షి శబ్దం ఈక్షణ శక్తి భగవంతుని అంత చూపు భగవంతుని శక్తంత స్మరణ చేత్తో కాదు చేత్తో చేయడు అందుకే శంకరాచార్యుల వారి జీవితంలో మొట్టమొదటి స్తోత్రం క్షణ శక్తి మీదే చూపుల మీదే లక్ష్మీదేవి చూపుల గురించి మాట్లాడారు మీక్షణమీక్షణార్థీ సహోదరమిందిరా ఆమీలిగమ్య ముదా ముకుందం ఆనంద కందమనిమేష మనంగతరస్థితి కనీ కపక్ష్మ నేత్రం భూత్యై భవేన్ మమ భుజంగ శయంగ నాయా అని దాయానుపవనో ద్రవిణాంబుధార అస్మిన్ నకించన విహంగ శిషవిషణ్ణి దుష్కర్మ గర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయిని నయనాం దృష్టి గురించి మాట్లాడారు పోతన గారు భాగవతం చేసే ముందు శివ దృష్టి గురించి మాట్లాడారు శ్రీ పదంబు చేరుటకొనై చింతించదన్ లోక రక్షై కారంభకు భక్త కళా సంబంభకుం దాన부ద్రీక స్తంభకు కేళిలోల విల సృగ్జాల సంభూతనా కంజాత భవాండ కుంభకు మహానందాంగనా ఢింబకు కేవలం కేళిగా చూపుల చేత సమస్త బ్రహ్మాండములను సృష్టించి నిలబెట్టి లయం చేయగలిగిన పరమాత్మని ఉపాసన చేస్తున్నానన్నారు చూపుల చేత చేస్తాడు ఈశ్వరుడు పరదేవత చూపులతో అనుగ్రహించేస్తుంది అందుకే ఆవిడ చూపే సమస్త శక్తి ఆవిడ కన్ను తెరిస్తే సృష్టి చూస్తే స్థితి మూసేస్తే లయ ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి చూపులతో చేస్తుంది కాళిదాస మహాకవికి విద్యనిచ్చింది మూకశంకరులకు అంత విద్యనిచ్చింది అంత గొప్ప తల్లి గురుమండల రూపిణి సమస్త గురువులు ఆమె యొక్క రూపం దక్షిణామూర్తి రూపిణి అటువంటి తల్లి భర్తగారి దగ్గర ఎంతో వినయంగా యోమే భర్త సమీ గురు హూత నిత్యమరురక్తస్మి యథారూపాం సువర్చల అంటుంది సీతమ్మ భర్త గొప్ప గురువు లోకంలో మంత్రోపదేశం చేశారనుకోండి భర్తకి చేస్తారు భర్త గారు అనుష్ఠానం చేసి భార్యకి చేస్తారు మళ్ళీ ఉపదేశం అంతేగాని ఇంకొకలా ఉండదు కదా భర్తగా ఉపదేశం చేస్తారు ఆమె గురువుగా భర్త దగ్గర నేర్చుకుంటుందన్నీ అందుకే చూడండి మీరు మొన్న శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చేసి ఉంటారు ఎవరు అడిగారు అసలు లోకంలో పుత్రపౌత్రాభివృద్ధిగా ధనకనక వాహనాలతో కీర్తితో భక్తజ్ఞాన వైరాగ్యాలతో సుసంపన్నం కావాలంటే భూలోకంలో ఏ వ్రతం చెయ్యాలి స్త్రీ అని ఎవరడిగారు ఆవిడడిగింది ఎవరిని అడిగింది శివుణ్ణి అడిగింది కేనోపాయే నలఘున సహస్రం అంతా చదవలేకపోతే తేలిక మార్గం చెప్పండి ఏం చెయ్యాలి ఎవరు అడిగారు పార్వత్యువాచ పార్వతీదేవి శివుడిని అడుగుతుంది శివుడు ఎవరికి చెప్తాడు పార్వతీదేవికి చెప్తాడు అది లోకంలోకి వస్తుంది అంటే ఆవిడేం చేసింది ఇన్ని ఉన్నావిడ తెలియనావిడ ఏం కాదు వాళ్ళిద్దరూ నిజత పప్పలాభ్యాం ఒకరికొకరు తక్కువ గారు అయినా ఆవిడ మళ్ళీ భర్త ద్వారా వింటూ ఉంటుంది ఆవిడ గురువుకి ఎంత గౌరవం ఇచ్చింది